ఏపీలో కాంగ్రెస్ టికెట్ కోసం దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీకి ఏడు వందల తొంభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు గాను నూట ఐదు దరఖాస్తులు వచ్చాయి. రేపే చివరి రోజు కావడంతో మరిన్ని దరఖాస్తులు వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. దరఖాస్తుల వెల్లువతో ఏపీ కాంగ్రెస్ లో నూతన ఉత్సాహం కనిపిస్తోంది. ఏపీ కాంగ్రెస్ కు మంచి రోజులు. పదేళ్లుగా సైలెంట్ గా ఉన్న పార్టీలో ఇప్పుడు సరికొత్త జోష్ కనిపిస్తోంది. అందుకు నిదర్శనమే లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే ఆశావహుల నుంచి దరఖాస్తులు వెల్లువలా వస్తున్నాయి. నేతలు ఊహించిన దానికంటే ఎక్కువగా అప్లికేషన్స్ వచ్చి పడుతున్నాయి. అసలు దరఖాస్తులు వస్తాయా అన్న ప్రశ్నలు మొదట్లో వినిపించాయి. కానీ ఆ అంచనాలు తలకిందులు చేస్తూ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీకి ఏడు వందల తొంభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు నూట ఐదు మంది అప్లై చేసుకున్నారు. ఈ పరిణామం పార్టీలో జోష్ నింపుతోంది. రేపు అప్లికేషన్లకు లాస్ట్ డేట్ కావడంతో మరిన్ని దరఖాస్తులు వచ్చే అవకాశాలున్నాయి.